హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో క్యాలీఫ్లవర్ ఫ్రై చపాతీ, రోటీ, రైస్, పుల్కా ఇలా దేనిలోకైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ అయితే మాత్రం. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి ఈ రెసిపీ కనుక మీరు కూడా చూడాలి అనుకుంటే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెంత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో క్యాలీఫ్లవర్ ఫ్రై ఎలాగ చేయాలో మీకు చూపిస్తాను. దానికి నాకు ఒక పువ్వు తీసుకున్నాను. దీన్ని కట్ చేసుకుందాం ముందుగా. ఇదంతా వేస్ట్ అండి. ఇది ఇది ఇలాగా ఈ వేస్ట్ను తీసేసుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం మనం. ఇలాగా పెంచుకున్నా వచ్చేస్తుంది నీట్గా. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎలా కట్ చేసి తీసేస్తున్నాను. ఇలా తీసేసుకుంటేనే ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓన్లీ ఫ్లవర్ వరకు మాత్రమే తీసుకోవాలి మనం, ఈ కాడలు బాగోవు. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, వీటిని కొద్దిగా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుందాం. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే బాయిల్ చేసుకుందామండి. ఎక్కువ బాయిల్ అయిందనుకోండి ఇదంతా గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది అనమాట. అందుకు కాబట్టి మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే బాయిల్ చేసుకుందాం. దీన్ని చిటికెడు పసుపు వేసుకుందాం, సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఎక్కువ లేకుండా ముక్క మునిగేటట్టు కొద్దిగా అలా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుందాం. కనబడుతుంది కదా, ఫిఫ్టీ పర్సెంట్ వరకే బాయిల్ చేసుకుందాం.
ఇప్పుడు మన క్యాలీఫ్లవరు కర్రీని తాలింపు పెట్టుకుందామండి. మీకు వీడియోలో చూపిస్తాను. దానికి నేను ఒక రెండు స్పూన్లు ఆయిల్ తీసుకుంటున్నా. కొద్దిగా పచ్చిపప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, కొద్ది కరివేపాకు కూడా వేసుకుందామండి. మన పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. వీటిని దోరగా వేపుకుందామండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిసేపు ఫ్రై అయ్యనిచ్చి ఇందులో ఒక నేను మూడు కోడిగుడ్లు తీసుకున్నానండి, ఇందులో వేస్తున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేస్తున్నాను ఇందులోనే. ఈ కో ఈ వేసిన కోడిగుడ్లు బాగా ఫ్రై అయ్యేలాగా ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకుందాం. ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసుకుందాం అండి. ఇలాగ కోడిగుడ్డుని బాగా ఫ్రై చేసుకోవాలండి. పొడి మన పొరుటులాగా బాగా పొడి పొడిలాడుతూ రావాలి కోడిగుడ్డు. చూశారు కదా ఎలా పొడి పొడిలాడుతూ ఉందో. ఇప్పుడు బాగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదండి. ఇందులో మనకు మన కూరకు తగ్గట్టు ఒక స్పూన్ కారపొడి సరిపోతుంది. మనం తీసుకున్న ఒక పువ్వుకి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేస్తున్నాను. ఇందాక మనం సాల్ట్ వేసుకున్నాం కదా బాయిల్ చేసేటప్పుడు, ఇప్పుడు కొద్దిగా ఇప్పుడు ఈ పొరుటుకు తగ్గట్టు సాల్ట్ ఇలాగ మొత్తం కలిపేస్తూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా చేసుకుందాం.
చూసారు కదండి, మన కోడిగుడ్డు ఈ మొత్తం బాగా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ క్యాలీఫ్లవర్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులో కొద్దిగా కస్తూరి మెంతు, కొద్దిగా గరం మసాలా, ఓ చిటికెడు ధనియాల పొడి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ మొత్తం వేసాం కదండి, ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మన క్యాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఎలా పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఉందో చూసారు కదండి. క్యాలీఫ్లవర్ని మనం ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయింది. అందుకు కాబట్టి మనకు ముక్క చిదిరిపోకుండా ఎంత చక్కగా ఉందో చూడండి. పొడి పొడిలాడుతూ ఇలా చేసుకోవాలండి క్యాలీఫ్లవరు. తినటానికి ఇష్టపడని వాళ్ళు కూడా కమ్మగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాగా ఒక రెండు మూడు ఎగ్స్ వేసుకొని ఇలాగ బాగా ఫ్రై చేసుకొని ఇలా పొడి పొడిలాడుతూ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనండి, మన క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను కూడా ఆకలేస్తుందండి, నేను కూడా ఒక పట్టు పడతాను వెళ్ళి. దీన్ని రైస్లోకే కాదండి, చపాతీలోకి కానీ రోటీలోకి కానీ సూపర్బ్గా ఉంటుంది, చక్కగా తినొచ్చు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే దీంట్లో ఎగ్ వేసాం కదండి, ఆ ఫ్లేవర్ బాగా ఉండు మనకి కనిపెడుద్ది. అందుకు కాబట్టి చక్కగా ఉంటుందండి తినడానికి. రైస్లోకి కానీ రోటీలోకి కానీ దేంట్లోకైనా ఇలా పొడి పొడిలాడుతూ చూసారు కదా. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.